హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Srikanth Damera. ఈరోజు మనం తెలంగాణలో ఉన్న అతిపెద్ద వెంకటేశ్వర స్వామి దేవాలయం స్వర్ణగిరి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇది భువనగిరిలోని మానేపల్లి దగ్గర ఉంది, స్వర్ణగిరి కొండపైన. సో దీన్ని ఒక జ్యువెలరీ సంస్థ అధినేత దీన్ని టెంపుల్ అయితే కట్టించారు. అండ్ చిన్నజీయర్ స్వామి వచ్చి టెంపుల్ ఓపెనింగ్ చేసిండు. ఇప్పుడే మనం వచ్చినాం, ఇక్కడ మెయిన్ రోడ్ దిగి కిందికి వెళ్తున్నాం. మొత్తం ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ ఉంది. సో చాలా అయితే వెహికల్స్ వచ్చినాయి. ఎండాకాలం కాబట్టి సాయంత్రం టైంలో ఎక్కువ వస్తారు జనాలు. మేము ఇప్పుడు వచ్చినప్పుడు ఇప్పుడు టైం అయితే 7, 7:30 అవుతుంది. సో వెళ్తున్నాం మెల్లగా ఇప్పుడు ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ నుంచి చాలా ట్రాఫిక్ జామ్ ఉంది, చాలా అంత దూరం వరకు ఉంది టెంపుల్ దగ్గరికి వరకు, మెయిన్ రోడ్ నుంచి టెంపుల్ వరకు కూడా ఉంది. సో పోయడానికి అసలు స్పేస్ లేకుండా అయినా మేము సైడ్ నుంచి మెల్లగా బైక్ కాబట్టి మాకు కొంచెం చిన్న చిన్న సందులు గల్లీలకి వెళ్ళి పోతున్నాం. సో ఇప్పుడే మనం ఇక్కడ చూడండి టర్నింగ్ దగ్గరకు వచ్చినాం టెంపుల్ దగ్గర. అండ్ ఇక్కడ ముందు కార్లు అయితే అటు పార్క్ చేయడానికి పోతున్నారు. బట్ మేము బైక్ కాబట్టి మేము ఇటు సైడ్ తీసుకుంటున్నాం, లెఫ్ట్ సైడ్ తీసుకొని ఇక్కడ పక్కన పార్కింగ్ ఉంది మాకు. సో దాంట్లో పార్క్ చేస్తాం బైక్. ఇంకా ఆడ పార్క్ చేస్తే పార్కింగ్ టికెట్ కూడా ఉంది ఇక్కడ, 20 రూపీస్ అంట పార్కింగ్ టికెట్ బైక్ అయితే. మరి కార్స్కి ఎంత ఉందో మాకైతే తెలియదు. సో చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. మొత్తం చాలా తక్కువ మంది ఉంటారేమో, జల్దీ అయిపోతుంది అనుకున్నాం. కానీ ఫుల్ మంది వచ్చారు, చాలా మంది. మేడే కాబట్టి ఇంకా హాలిడే కాబట్టి అందరు వచ్చారు. ఇప్పుడే బైక్ అక్కడ పార్క్ చేసినాం, ఇంకా పోతున్నాం. లైటింగ్స్ అయితే చాలా బాగా పెట్టారు, మంచిగా మెరుస్తుంది టెంపుల్ అయితే మొత్తం అక్కడ నుంచి ఇక్కడ దాకా. అండ్ ఇప్పుడే ఇంకా ఎంట్రన్స్కి వచ్చినాం. ఎంట్రన్స్ దగ్గర ఇట్లా మొత్తం తిరుపతిలో పెట్టినట్టు కొండ పెట్టేసిర్రు, కొండలాగా పెట్టి మెట్లు పెట్టిర్రు. ఇక్కడ శ్రీవారి పాదాలు ఉన్నాయి. సో ఇక్కడ పాదాల దగ్గర ఇక్కడ మొక్కుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే పైకి ఎక్కాలి మెల్లగా. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ దగ్గర నుంచి అయితే వెళ్తున్నాం. అండ్ స్టెప్స్ దగ్గర పైకి ఎక్కేటప్పుడు ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచి పైకి వెళ్ళే వరకు కూడా మొత్తం సైడ్కి మొత్తం విష్ణుమూర్తి అవతారాలన్నీ ఇక్కడ వాళ్ళు పెట్టారు అనమాట, విగ్రహాలు పెట్టారు సైడ్కి. అండ్ ఇక్కడ పైన మొత్తం అన్ని శ్లోకాలు రాశారు, ఏ ఏ విగ్రహంకి రిలేటెడ్ శ్లోకం అక్కడ రాశారు. అండ్ ఇక్కడ అన్న వాళ్ళు పోతున్నారు ముందట. సో హాయ్ చెప్పుకుంటూ పోతుండే చూడు మయాంక్ అన్న. అండ్ మా పూజారి గారు ఉన్నారు పక్కన, పూజారి గారు కూడా వస్తున్నారు మాతోటి. పూజారి గారికి ఒకసారి చూపిద్దాం లుక్. ఆయన వీడియో తీసుకుంటుండు యూట్యూబ్లో పెట్టడానికి, ఆయన కూడా, ఆయనకు ఛానల్ ఉంది. సో వెళ్తున్నాం, పైకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు చాలా మంది అయితే ఉన్నారు. బట్ దర్శనం ఎంత పడుతుందో ఏంటనేది అయితే మాకేం తెలియదు. బట్ ఇదే ఫస్ట్ టైం రావడం. సో చాలా రోజుల నుంచి అనుకుంటున్నా వెళ్దాం వెళ్దాం అని ప్లాన్ అయితే ఉండే, బట్ ఎప్పుడు కూడా కుదరలేదు. సరే ఈసారి సడన్గా ఇంకా అన్న ఉండి పోదామని చెప్పేసరికి మేము ధన్మని వచ్చేసినాం జల్దీగా బైక్లు వేసుకొని. ఇంకా హైదరాబాద్ నుంచి చాలా ట్రాఫిక్ ఉండే, సో కొంచెం టైం పట్టింది మాకు. అక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో అన్ని విగ్రహాలు ఉన్నాయి, శ్రీరాముడి విగ్రహము, పరశురాముడి విగ్రహం, అందరి విగ్రహాలు ఉన్నాయి అనమాట. సో అట్లా ఫస్ట్ అవతారం నుంచి లాస్ట్ కల్కి అవతారం వరకు అన్నీ మొత్తం పెట్టారు. నేను కిందికి దిగేటప్పుడు చూపిస్తాను మీకు అవి క్లియర్గా, అటు సైడ్ నుంచి దిగుతాం దిగేటప్పుడు. అండ్ ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్కి వచ్చినాం, టెంపుల్ పైకి వచ్చినాం. ఇక్కడ గరుడ స్వామివారి విగ్రహం ఉంది చూడండి ఇక్కడ రైట్ సైడ్లో. అండ్ ఇక్కడ వచ్చి అందరూ మంచిగా ఫోటోలు అది దిగుతున్నారు. సో టెంపుల్ అయితే మొత్తం లైటింగ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. చాలా అంటే చాలా బాగుంది లైటింగ్, చాలా బాగా పెట్టారు, మొత్తం మెరుస్తుంది టెంపుల్ అయితే. అండ్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసారు, దానికి తోడు లైటింగ్ కూడా చాలా బాగా పెట్టారు. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది టెంపుల్లో. అండ్ అక్కడ రైట్ సైడ్ మనకి వీర హనుమాన్ టెంపుల్ ఉంది, అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు, చాలా పెద్దది, అది కూడా చాలా బాగుంది. సో ఇక్కడ చాలా రీల్స్ అయితే ట్రెండింగ్ అవుతుంది. అండ్ టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా బాగుంది, మొత్తం ఒకసారి లుక్ వేసుకోండి చూడండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఆంజనేయుడి దగ్గరకు వచ్చినాం మనము, కార్యసిద్ధి హనుమాన్. సో ఇక్కడ పక్కన రైట్ సైడ్లో పెద్ద గంట ఉంది, అందరు ఇలా గంట కొడుతున్నారు, మనం కూడా వెళ్దాం, నేను కూడా చూపిస్తాను మీకు అది. అండ్ ఇక్కడ రైట్ సైడ్లో వచ్చి మండపం ఇట్లా ఉంది, ప్రసాదం అవి ఇవి. అండ్ ఇప్పుడు మనం జలనారాయణుడి దగ్గరికి వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి కిందికి వెళ్తే జలనారాయణుడు ఉంటాడు. అంటే మనకి పద్మనాభ స్వామి అంటే నారాయణుడు పాము శేషతల్పం మీద పడుకున్న అది ఉంటుంది అనమాట లోపల. సో నేను అక్కడికి వెళ్తాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. అంటే పైనుంచి చూడొచ్చు, కింద నుండి కూడా చూడొచ్చు. ఇట్లా ఫస్ట్ ఫ్లోర్ లాగా ఉంటుంది అనమాట. పైనుండి చూస్తే టాప్ వ్యూ ఉంటుంది. అండ్ కింద నుంచి చూస్తే నార్మల్గా మనం దగ్గర నుంచి చూసినట్టు ఉంటుంది. సో ఇప్పుడు నేను మీకు పైనుంచి చూపిస్తాను చూడండి. అక్కడ మధ్యలో ఉంది, కరెక్ట్గా వాటర్ మధ్యలో పెట్టారు జలనారాయణుడి. అందరూ చుట్టూ ఫుల్ మంది ఉన్నారు, అసలు ఫోటోలు తీసేదానికి గ్యాప్ కూడా లేదు, అసలు చాలా మంది వచ్చారు. అండ్ కింద 4 కార్నర్స్కి 4 విగ్రహాలు పెట్టారు అనమాట. నరసింహస్వామి విగ్రహం ఒకటి, వరాహమూర్తి విగ్రహం ఒకటి. సో ఇట్లా 4 విగ్రహాలు అయితే పెట్టారు. మొత్తం ఇట్లా ఒక రౌండ్ అయితే వేసి వచ్చిన నేను పోయి మొత్తం. సో చాలా బాగా అనిపించింది నాకైతే, మంచిగా ఉంది ఇక్కడ చూడడానికి అయితే. నైట్ టైం వచ్చినాం కాబట్టి లైటింగ్ మంచిగా వస్తుంది. ఇంకా మనది ఫోన్ కూడా కొంచెం అప్గ్రేడ్ అయింది కాబట్టి వీడియో కూడా మంచిగా వస్తుంది. అటు సైడ్ చూడండి, ఇంకా మొత్తం వెహికల్స్ ఎన్ని వస్తున్నాయో, మొత్తం వస్తున్నాయి వెహికల్స్ అన్ని. టాప్ వ్యూ నుంచి మనం పైనుంచి చూస్తున్నాం, అన్ని వెహికల్సే వస్తున్నాయి. ఇంకా చాలా మంది వస్తున్నారు, అసలు చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. చూద్దాం ఒకసారి దర్శనంకి ఎట్లా ఎంత టైం పడుతుంది ఏందనేది. సో ఇక్కడ మళ్ళీ స్టెప్స్ సైడ్ చూడండి, ఇటు సైడ్ దారి అది స్టెప్స్ నుంచి. అండ్ ఇట్లా మొత్తం ఇంకా మొత్తం సర్కిల్ 360 వ్యూ అయితే ఇష్టం నేను మొత్తం చుట్టూ తిరిగి. అండ్ ఇక్కడ మంచిగా కొన్ని ఫోటోలు అవి ఇవి తీసుకున్నాము, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఫోటోలు తీసుకొని ఇంకా మళ్ళీ కింది సైడ్ వెళ్ళడానికి అని చెప్పేసి ఇప్పుడు వెళ్తున్నాం, కిందికి వెళ్తున్నాం, కింది నుండి చూద్దామని చెప్పి. అండ్ ఇక్కడైతే అసలు ప్లేస్ గ్యాప్ వేయట్లేదు ఎవరు, ఫోటోలు అందరు ఫోటోలు తీసుకుంటున్నారు వచ్చి మొత్తం ఫోన్లు ప్రతి ఒక్కరి చేతిలో ఫోనే ఉంది. ఇది లోపలికి పోవడానికి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంది, అటు సైడ్ ఇంకొక విగ్రహం ఉంది, వరాహమూర్తి ఏమో విగ్రహం ఉంది. అండ్ ఇక్కడ పైన నుంచి మళ్ళీ మేము ఫస్ట్ ఫ్లోర్ నుంచి లాగున్న దగ్గర నుంచి కిందికి వచ్చినాం. ఇప్పుడు కిందికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ స్టెప్స్ ఉన్నాయి రైట్ సైడ్లో. అండ్ ఈ స్టెప్స్ దగ్గర నుంచి మళ్ళీ కిందికి వెళ్తే మళ్ళీ కింద అక్కడికి వెళ్తాం. ఆ దగ్గర నుంచి చూడొచ్చు. ఇప్పుడు చూడండి దగ్గరకు వచ్చినాను. సో వాటర్ మొత్తం నిండుగా ఉన్నాయి. ఓన్లీ 20 డేస్ అవుతుందంటే ఇది ఓపెన్ చేసి. బిఫోర్ అసలు ఇందులో ఇంకా వాటర్ అవి ఏం లేవంట. అండ్ ఇక్కడ మొత్తం 4 కార్నర్స్కి 4 విగ్రహాలు పెట్టింది చూడండి. ఇక్కడ ఒక దేవుడి విగ్రహం ఉంది, అక్కడ ఇట్లా 4 కార్నర్స్కి 4 విష్ణుమూర్తి అవతారాలు అయితే పెట్టారు. సో దాంట్లో మధ్యలో ఈ విగ్రహం పెట్టారు. చాలా బాగుంది, చాలా యూనిక్గా ఉంది, మంచిగా మొత్తం ఇంద్రభవనం లాగా ఉంది చూడడానికి అయితే. మొత్తం అంత కొత్తగా మెరుస్తుంది గుడి మొత్తం. సో మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ మేము కూడా కొన్ని ఫోటోలు తీసుకున్నాం. ఇంకా ఇక్కడ ఫోటోలు తీసుకొని ఇక్కడ అందరూ కాయిన్స్ వేస్తున్నారు లోపల. అదే కాయిన్స్ ఎందుకు వేస్తున్నారో అర్థం కాలేదు. చాలా టెంపుల్స్లో చూసినా గుండం కనబడంగానే పైసలు తీసి వాళ్ళు విసిరేస్తారు. అదేదో ఉండిలేసి అయిపోతుంది కదా అనిపించింది నాకు. అందులో కాయిన్స్ ఎందుకు వేస్తారో అర్థం కాలేదు. అండ్ ఇక్కడ మొత్తం ఇంకా ఇక్కడ కాసేపు స్పెండ్ చేసినాం మేము, ఇక్కడ అంతా తిరిగినాము. అండ్ ఇక్కడ కూడా విగ్రహం ఉంది చూడండి, నరసింహస్వామి విగ్రహం ఏదో ఉంది ఇక్కడ పక్కన. అండ్ ఇక్కడ నుంచి మళ్ళీ ఇటు సైడ్ కార్నర్లో కూడా ఒక విగ్రహం ఉంది. సో ఇట్లా 4 కార్నర్స్కి 4 పెట్టేసి మధ్యలో స్వామివారిని పెట్టి అండ్ చుట్టూ 4 గోపురాలు ఉన్నాయి. సో అక్కడ నుంచి మొత్తం క్లియర్గా ఉందన్నమాట, మొత్తం లైటింగ్ అదంతా కూడా. సో చాలా బాగుంది, మొత్తం షాపింగ్ మాల్లో పెట్టినట్టు పెట్టారు లైటింగ్స్ అయితే మంచిగా, అందుకే మెరుస్తుంది టెంపుల్. చాలా మెయిన్ రోడ్ నుంచి పోయేటోళ్ళకి కూడా మంచిగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మేము మొత్తం ఇదంతా కాసేపు ఎక్స్ప్లోర్ చేసినాము. ఎక్స్ప్లోర్ చేసి మొత్తం చుట్టూ వీడియోస్ తీసుకున్నాము. చూడండి ఇట్లా 4 గోపురాలు ఉన్నాయి మొత్తం చుట్టూ, 4 గోపురాల నుంచి మధ్యలో మళ్ళీ ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ మళ్ళీ స్వామివారి విగ్రహం ఉంది ఒకటి. అండ్ ఇక్కడ మధ్యలో శేషతల్పం మీద పడుకున్న నారాయణుడి విగ్రహం ఉంది. సో ఇట్లా మొత్తం జలనారాయణుడు అని అండ్ అక్కడ నుంచి పైకి వచ్చినాం. పైకి వస్తే అనమాట ఇది ఎంట్రన్స్ దగ్గరలో మళ్ళీ ఒక విగ్రహం ఉంది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మొత్తం టెంపుల్ వ్యూ ఇదంతా. ఇక్కడ మనకి హనుమాన్ విగ్రహం ఉంది, ఇక్కడ కార్యసిద్ధి హనుమాన్ విగ్రహం ఇక్కడికి వచ్చినాం ఇప్పుడు. అండ్ ఇక్కడ పక్కన రైట్ సైడ్లో గంట, పెద్ద గంట ఉంది. సో అది కూడా కొడుతున్నారు అనమాట. చూడండి ఇగో అందరు మొత్తం అసలు చేతులు వదిలిపెట్టట్లే, ఎవరు పడితే వాళ్ళు కొడుతూనే ఉన్నారు గంట అది.
సో ఇట్లా గంట కొడుతున్నారు. ఇది కూడా చాలా బాగుంది ఈ వ్యూ కూడా. అండ్ ఇక్కడ నుంచి సైడ్ వ్యూ మళ్ళీ అక్కడ ఉందన్నమాట. సో అటు సైడ్ నుంచి చూస్తే మళ్ళీ అటు సైడ్ మెయిన్ రోడ్ అదంతా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ మళ్ళీ ఇటు సైడ్ ఈ జలనారాయణుడు ఉన్నదన్నమాట, ఈ లైటింగ్స్ ఇవన్నీ. పక్కన ఒకటి నార్మల్ డాబా లాగా ఉంది, స్పేస్ వ్యూ లాగా ఉంది. అండ్ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అవి ఇవి మొత్తం స్పాట్స్ కూడా పెట్టారు, గేమ్స్ అవి ఇవి చిన్న చిన్నవి కొంచెం అట్లా పెట్టారు టైం పాస్కి. అండ్ మళ్ళీ ఇక్కడ మనం ఇటు సైడ్ వచ్చినాము, ఎంట్రన్స్ సైడ్, దర్శనం సైడ్. సో దర్శనానికి వెళ్ళడానికి అయితే కొంచెం టైం పట్టింది. నార్మల్గా ఇక్కడ దర్శనం ఎట్లా ఉందంటే 1000 రూపీస్ 4 మెంబర్స్ అంట. లోపల తీసుకెళ్ళి స్పెషల్ దర్శనం చేపించి ఒక కండువా ఇస్తారంట. అండ్ ఇంకొకటి ఏంటంటే 50 రూపీస్ దర్శనం ఒకటి ఉంది, అది కొంచెం half an hour 40 minutes to 1 hour తీసుకుంటుంది టైము. ఇంకొకటి నార్మల్ జనరల్ దర్శనం ఉంది, 1.5 hour to 2 hours పట్టింది దర్శనంకి అది. సో అట్లా ఉంది. నార్మల్గా ఫోన్స్ అయితే మమ్మల్ని డిపాజిట్ చేయమన్నారు, మేము ఫోన్స్ అన్ని ఇచ్చేసినాము. సో నార్మల్గా అందరూ అయితే ఫోన్స్ తెచ్చుకున్నారు చాలా మంది లోపలికి, లేదంటే ఇంకా మంచిగా చూపించేవాడిని. ఇది టెంపుల్ బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ వ్యూ ఇదంతా కూడా. అండ్ ఇక్కడ అవి ఇవి ఉన్నాయి మొత్తం. మొత్తం చుట్టూ ఆర్కిటెక్చర్ అంతా బాగుంది, చాలా మంచి డిజైన్ చేసారు టెంపుల్ అయితే. అండ్ ఇక్కడ మనం ఇప్పుడు కిందికి దిగుతున్నాం చూడండి. ఇక్కడ నుంచి అన్ని అవతారాలు ఉన్నాయి, స్వామివారి అవతారాలు అన్నీ కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అవతారం. ఇక్కడ శ్రీకృష్ణుడి అవతారము, సో ఇట్లా అన్ని అవతారాలు అన్నీ ఇక్కడ పెట్టారనమాట దీంట్లో మనం కిందికి దిగే టైంలో. సో అప్పుడు వెళ్ళేటప్పుడు చూపిద్దాం అనుకున్నాం, బట్ అది వెళ్ళేటప్పుడు కుదరలేదు. సో ఇక్కడ అట్లా ఉన్నాయి మొత్తం వామన అవతారము, మత్స్య అవతారము, కూర్మ అవతారము అండ్ శ్రీరాముడు, పరశురాముడు, అన్ని అవతారాలతో ఇక్కడ పెట్టారనమాట. సో మంచి దర్శనం అయితే బాగా అయింది, చాలా బాగా అయింది. మొత్తం గోల్డెన్ కలర్లో ఉంది విగ్రహం అంతా కూడా స్వామివారిది. మొత్తం అంతా మంచి 2 టైమ్స్ అవుతుంది సేమ్ మనకి యాదాద్రిలో అయినట్టుగానే. ఫస్ట్ నుంచి ఎంట్రన్స్ పోయేటప్పుడు ఇట్లా లైన్ ఎట్లా ఉంటుందంటే ఇట్లా తిరిగి ముందు నుండి వస్తుంది అనమాట. సో అట్లా ఫస్ట్ బ్యాక్ సైడ్ ఉన్నప్పుడే కనిపిస్తుంది, మళ్ళీ దగ్గర పోయినప్పుడు మళ్ళీ కనిపిస్తుంది. 2 టైమ్స్ దర్శనం అవుతుంది. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ నరసింహ అవతారం ఉంది చూడండి. సో ఇట్లా ఉంది. సో మీకు కూడా ఎప్పుడైనా ఫ్రీ టైం వస్తే వచ్చి చూడండి, చాలా బాగుంది టెంపుల్ అయితే. కొంచెం కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. సో ఈవినింగ్ టైమ్స్లో ఎక్కువ వస్తున్నారు సమ్మర్ కాబట్టి. కాబట్టి మేము కూడా అట్లా ఈవినింగ్ టైంలోనే వచ్చినాం, నైట్ టైంలో. అండ్ ఇక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు ఏంటంటే మీకు మెయిన్ రోడ్లో దగ్గర మనకు హైదరాబాద్ నుంచి వరంగల్ హైవేలో అక్కడ ఒకటి ఎల్లమ్మ టెంపుల్ కూడా ఉంటుంది, భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ చాలా ఫేమస్. ఆ టెంపుల్ కూడా చాలా శక్తివంతమైన టెంపుల్. సో మీకు టైం ఉంటే అక్కడికి కూడా వెళ్ళండి. మేమైతే అక్కడికి వెళ్ళి వచ్చినాం, బట్ అక్కడైతే నేనేం వీడియో తీయలేదు. సో డైరెక్ట్ ఇక్కడికి వచ్చి వీడియో తీస్తున్నా. ఇంకా ఎగ్జిట్కి వచ్చేసినాం మనం. సో ఇక్కడ నుంచి ఇంకా ఎగ్జిట్ అండ్ స్టెప్స్ ఇవన్నీ చూడండి బాగున్నాయి. మళ్ళీ పాదాల దగ్గరకు వచ్చినాం అనమాట రిటర్న్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. అండ్ ఇప్పుడు ఇంకా మేము వెళ్ళి బైక్ దగ్గరికి వెళ్ళి బైక్ తీసుకొని వెళ్తాం. ప్రసాదం కూడా ఉంది, బట్ మాకు లడ్డు దొరకలేదు, ఓన్లీ పులిహోర తీసుకొని వచ్చినాం. సో ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Thank you for watching.